నవవిధ భక్తి రీతుల్లో కీర్తన. భగవంతుని నామ రూప గుణ ప్రభావ చరిత్ర తత్వరహస్యాలను శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా పదే పదే ఉచ్చరిస్తుంటే శరీరం పులకితమవడం, కంఠం గద్గదమవడం, కంఠంలో ఆనందాశ్రువులు ఒలగడం, హృదయం ప్రఫుల్లితమై ముగ్ధులవడం మొదలైన లక్షణాలతో వెలసిల్లడమే కీర్తన భక్తి స్వరూపంగా చెప్పవచ్చు. కథ వ్యాఖ్యానాదుల ద్వారా భక్తులను ముందు పెట్టుకొని భగవంతుని యొక్క ప్రేమోన్నత్యాన్ని గురించి వినిపించడం, ఏకాంతంలో కానీ అందరితో కానీ భగవత్ సముఖాన్ని భావిస్తూ ఆయన నామాన్ని అంతర్జపంగా కానీ ఉపాంశు జపంగా కానీ ఉచ్చైశ్వర్యంతో కానీ కీర్తన చేయడం, భగవంతుని గుణ ప్రభావ చరిత్రాదులను శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా నెమ్మది నెమ్మదిగా కానీ బిగ్గరగా కానీ నిలిచి కానీ కూర్చొని కానీ వాద్య నృత్య సహితంగా కానీ వాద్య నృత్య రహితంగా కానీ ఉచ్చరించడం, దివ్య స్తోత్రాలతో కానీ పదాలతో కానీ భగవంతుని స్తోత్రం చేయడమే పైన చెప్పిన కీర్తన భక్తిని సాధించడానికి చేయవలసిన పద్ధతి. అయితే ఈ ప్రక్రియలన్నీ నామానికి సంబంధించిన దశ అపరాధాలను అంటే సన్నిందాసతి నామ వైభవ కథ శ్రేషేయోర్భయదిదయి అశ్రద్ధాశ్రుతి రాష్ట్ర దైసిక గిరాం నామ్యర్థవాద భ్రమ నామాస్తీత నిషిద్ధ వృత్తి విహిత త్యాగో హి ధర్మాంతరై సామ్యం నామ్ని జపే శివస్య చ హరేర్నామాపరాధాదశ తొలగించుకుంటూ నిరాడంబరంగా శ్రద్ధాభావనతో సహజంగా చేయవలసి ఉంటుంది. సత్పురుషులను నిందించడం, అశ్రద్ధాళువులైన వారి నామమహిమను వక్కాడించడం, శివకేశవులైన భేదబుద్ధి, వేదాలు శాస్త్రాలు గురువచనాలపై అవిశ్వాసం, హరినామ విషయంలో నామస్తుతి మాత్రంగా అంతంత మాత్రమైన మాన్యత కలిగిన హేతువాద భ్రమ, నామం యొక్క ముసుగులో విహిత కర్మలను వదిలివేయుట మరియు నిషిద్ధ కర్మలను ఆచరించుట, అన్య ధర్మాలతో నామమహిమను పోల్చడం అనగా శాస్త్ర విహిత ధర్మాలతో నామమహిమను పో మహిమను పోల్చడం, ఇవన్నీ శివ కేశవ నామజపంలో నామ విషయమైన పది అపరాధాలు. పైన చెప్పిన కీర్తన భక్తిని పొంది భగవంతుని ఎడల అందరూ అనన్య ప్రేమికులై ఆయనను పొందాలన్న ఉద్దేశంతో కీర్తన చేయడమే ఈ భక్తి ప్రయోజనం. ఇది పరమాత్మ కృప వల్ల, మహాత్ముల దయ వల్ల లభిస్తుంది. అందువల్ల వారికి కృపయే హేతువు. ఎందుకంటే భక్తుల ద్వారా భగవంతుని ప్రేమ ప్రభావ తత్వ రహస్యాది విషయాలు వినడం వలన, శాస్త్రాలను చదవడం వల్ల భగవంతుని యొద్ద శ్రద్ధ కలుగుతుంది. అప్పుడు మానవులు చెప్పిన పైన చెప్పిన భక్తిని పొందగలుగుతారు. కాబట్టి భగవంతుని యొక్క మరియు భగవద్భక్తుల యొక్క దయాప్రాప్తికి వారి ఆజ్ఞలను శిరసా వహించాల్సి ఉంటుంది. ఈ విధమైన కీర్తన భక్తితోడ మానవులు పరమాత్ముని కృప వల్ల ఆయన యందు అనన్య ప్రేమ కలిగి ఆయనను పొందగలుగుతారు. భగవద్గీతలో పరమాత్ముడు ఇలా అన్నాడు, అపిచేత్ సుధ దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సం సమ్యగ్వస్థితో హి సహ క్షిప్రం భవతి ధర్మాత్మ సస్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి. ఎవరైనను పరమ దురాచారుడైన అనన్య భావముతో నా భక్తుడైన నన్ను భజించినచో భజించినచో అతడు సజ్జనుడిగానే పరిగణించబడుతున్నాడు. ఎందువల్లంటే వాడు యథార్థ నిశ్చయం కలిగి ఉన్నాడు. అనగా అతడు పరమేశ్వరుని భజనతో సమానమైనది మరొకటి లేదు అని నిశ్చయమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. అందువల్ల అతడు త్వరలోనే ధర్మాత్ముడవుతాడు, శాశ్వతమైన పరమశాంతిని పొందుతాడు. హే అర్జున, నీవు సత్యమును నిశ్చయముగా తెలుసుకో, నా భక్తుడిని ఎన్నడూ నశింపడు. అంతేకాదు, ఈ కీర్తన భక్తి ప్రచారకుడు కూడా భగవంతుడికి అందరికంటే ప్రియమైన వాడవుతాడు. భగవంతుడే గీతలో ఇలా స్వయంగా చెప్పాడు. య ఇమం పరం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయ నచ తస్మాన్ మనుష్యుస్వేసు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్యాత్ అన్యః ప్రియతరో భువి. ఏ పురుషుడైతే నా యందు పరమప్రేమతో పరమగోప్యమైన ఈ గీతాశాస్త్రాన్ని నా భక్తులకు తెలియజేస్తాడో, అనగా నిష్కామ భావంతో ప్రేమపూర్వకంగా నా భక్తులను చదివింపజేస్తాడో, అర్ధ తాత్పర్యాది వ్యాఖ్యానాదుల ద్వారా దీనిని ప్రచారం చేసి వారి హృదయాలలో అధిష్ఠింపజేస్తాడో వాడే నన్ను పొందుతాడు. ఏ విషయంలో ఎలాంటి సందేహము లేదు కట్టి వారిని మించి మిక్కిలి ప్రియకార్యం చేసేవాడు మానవుల్లో ఉండడు కదా సరికదా, వారిని మించి నాకు ప్రియమైన వాడు ఈ భూమండలంలో మరొకడు భవిష్యత్తులో కూడా కనబడు. ఇది ఈ కీర్తన భక్తి యొక్క ఫలం. రామాయణ భాగవతాది సర్వభక్తి గ్రంథాలలో భగవంతుని నామగుణ కీర్తనతోనే సకల పాపాలు నశించి భగవత్ప్రాప్తి కలుగుతుందని చెప్పబడింది. శ్రీమద్ భాగవతంలో ఇలా చెప్పారు. బ్రహ్మాహ పితృహో గోఘ్రో మాతృహాచార్యో భగవాన్ స్వాదః పులస్కవోక విశుద్ధేరన్ యస్య కీర్తనాత్. బ్రాహ్మణఘాతకులు, పితృఘాతకులు, గోఘాతకులు, మాతృఘాతకులు, గురుఘాతకులు అయిన పాపాత్ములు, చండాలురు, మ్లేచ్ఛులు సైతం అతని కీర్తన వల్ల పరిశుద్ధులవుతున్నారు. సంకీర్చ్యమానో భగవాననంత శృతానుభావో వ్యసనం హి పుంసాం ప్రవిశ్య చిత్తం విధినోత్యశేషం యథా తమోర్కో భ్రమవాతి వాత. సూర్యుడు అంధకారాన్ని, ప్రచండ వాయువుల మేఘాలను చిన్నాభిన్నం చేసినట్లుగా విఖ్యాత ప్రభావవంతుడైన అనంత భగవానుడు కీర్తింపబడినప్పుడు మనుష్యుల హృదయంలో ప్రవేశించి వారి సకల పాపాలను నిస్సందేహంగా విధ్వంసం చేస్తాడు.
ఇంకా ఆపన్న సంస్కృతిం ఘోరాం యన్నామ వ్యవసో ఘృణన్ తతః సద్యో విముచ్యేత యద్ బిభేతి స్వయంభువం భయం. అనగా జన్మ మరణమనే ఘోరమైన సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్న మానవుడు భగవంతుని నామాన్ని అనుకోకుండా కీర్తించిన వెంటనే ఆ సంసారం నుండి ముక్తిని పొందుతాడు. ఆ భగవంతుని ముందు భయము కూడా స్వయంగా భీతితో అణిగిమణిగి ఉంటుంది. కలేర్దోషనిధే రాజన్నస్తి హ్యేకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుని కీర్తన వల్లనే మానవులు ఆసక్తి రహితులై పరమాత్మను పొందుతారు. ఇది దోషాలనిధి అయిన ఈ కలికాల యొక్క ఒకే ఒక మహాగుణం. యుద్ధం హరేర్ భగవతో రుచిరావతార వీర్యాడి బాల చరి అన్యత్ర చేహచ శృతాని గుణనన్ మనుష్యో భక్తి పరాం పరమహంసగతౌ లఖేత. ఈ విధంగా ఈ భాగవతంలో ఇంకా అన్ని శాస్త్ర గ్రంథాలలో వర్ణింపబడ్డ శ్రీకృష్ణ భగవానుని సుందరావతారానికి సంబంధించిన పరాక్రమాలు, సర్వ శుభప్రదములైన బాల్య చరిత్రలను కీర్తించే మానవుడు పరమహంసల గమ్య రూపమైన భగవంతుని ఎడల పరాభక్తిని పొందగలడు. అహో బత స్వపచోతో గరియాన్ యజ్జి హ్రగ్వే వర్తతే నామతుభ్యం తే పుస్తపస్తే బ్రహ్మానుచుర్నామా గృణంతియతే. ఆహా, ఆశ్చర్యకరమైన విషయం. ఎవరి జిహ్వాగ్రంపై నీ పవిత్రనామం ఉంటుందో అతడు చండాలుడైన వాడు ఉత్తముడే అవుతాడు. ఎందుకంటే ఎవరు నీ నామ సంకీర్తన చేస్తారో అట్టి పుణ్యపురుషులు తపము, యజ్ఞము, తీర్థస్నానము, వేదాధ్యయనము మొదలైనవి చేసినట్లే. రామచరిత మానసులో గోస్వామి తులసీదాస్ కూడా ఇలా చెప్పారు. నాము సప్రేమ జపత అనయాస భగవత హోహి మద మంగళవాస నాము జపత ప్రభుకీన ప్రసాదు భగత శిరోమణి భే ప్రహ్లాదు సుమిరి పవనసుత పావన నాము అపనే బసకరి రాఖే రాము చెహుజుగు తీని కాలతి లోక భయే నామ జపి జీవ బిసోక కహౌ కహాలగి నామ బడాయి రామన సఖి నామ గుణగాయి. అనగా భగవంతుని నామాన్ని ప్రేమతో జపించేవాడు అనాయాసంగా ఆనందానికి మంగళానికి నివాసమవుతాడు. తన నామాన్ని జపించే ప్రహ్లాదుడిపై భగవంతునికి ఎంత ప్రేమ కలిగిందంటే అతడు భక్త శిరోమణి అయ్యాడు. భగవంతుని నామాన్ని జపిస్తూ వాయుదేవునికి ఆరాల బిడ్డడు ఆంజనేయుడు శ్రీరామచంద్రుని తన హృదయంలో నిలుపుకున్నాడు. నాలుగు యుగాలలో, మూడు కాలాలలో, మూడు లోకాలలో భగవంతుని నామాన్ని జపించిన వాడు శోకరహితుడయ్యాడు. తులసీదాస్ గారు ఇంకా అంటారు, ఈ నామమహిమను ఏమని చెప్పగలము? స్వయంగా శ్రీరాముడే తన నామమహిమను చెప్పడానికి అసమర్థుడు. పతంజలి మహర్షి కూడా ఇలా పేర్కొన్నాడు. తస్య వాచక ప్రణవ, ఆ పరమాత్మ వాచకమనగా నామము ఓంకారము.
తజ్జపస్తదర్థభావనం, ఆ పరమాత్మని యొక్క నామజపం దాని అర్థాన్ని భావన చేయడం అనగా స్వరూపాన్ని చింతన చేయడం. తత ప్రత్యక్తే తరాధిగమో ప్యంతరాయాభావశ్చ, పైన పేర్కొన్న సాధన వల్ల సకల విఘ్ననాశనము, పరమాత్మ ప్రాప్తి కూడా సిద్ధిస్తాయి. నారద పురాణంలో కూడా ఇలా చెప్పబడింది. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలౌ నాస్యేవ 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 గతిరన్వథ. కలియుగంలో కేవలం హరినామమే శుభప్రదమైన సాధనం, ఇది తప్ప మరో ఉపాయమే లేదు. ఈ విధంగా శాస్త్రాల్లో ఇంకా ఎన్నో ప్రమాణాలు మనకు లభిస్తాయి. పూర్వంలో అనేక మంది భక్తులు ఈ కీర్తనల వల్ల తరించారు. పురాణ ఇతిహాసాల్లో, రామాయణాల్లో అనేక దృష్టాంతాలు మనకు లభిస్తాయి. భగవంతుని నామ గుణ కీర్తన ప్రభావం వల్ల పూర్వకాలంలో నారదుడు, వాల్మీకి, శుకదేవుడు మొదలైన వారు, ఇంకా ఈ కాలంలో గౌరంగ మహాప్రభు, తులసీదాస్, సూరదాస్, నానక్, తుకారాం, సరసి, మీరాబాయ్ ఇత్యాది అనేక భక్తులు పరమపదాన్ని పొంది ఉన్నారు. వీరి జీవిత చరిత్రలన్నీ ప్రసిద్ధములు. మహా పాపాత్ములు సైతం మోక్షాన్ని పొందిన సంఘటనలు ఉన్నాయి. గోస్వామి తులసీదాస్ ఇంకా ఇలా పేర్కొన్నారు. అపతు అజామిళు గజు గనికావు భయే ముక్తహరి నామ ప్రభావు. అనగా ఇంకేమని చెప్పాలి, పతిరుడైన అజామిళుడు, గజేంద్రుడు, గళావేశ్య వీరందరూ కూడా ఈ హరినామ ప్రభావం చేతనే ముక్తి పొందారు కదా. కాబట్టి చాతకపక్షి మేఘాలను చూసి నీళ్ల కోసం పీపీ స్వరం చేసినట్లు భగవంతుని ఎడల పరమ ప్రేమ కలగడానికి, ఆ పరమాత్మను పొందడానికి భగవంతుని నామ గుణ కీర్తనల్లో నిత్య నిరంతర తత్పరులై ప్రాణపర్యంతము కొనసాగడానికి ప్రయత్నించాలి.